666 ముద్ర వేసుకునే రోజుకి నీకు ముద్ర లేకపోతే కొనలేవు, అమ్మలేవు. మనకు ఆ భయం లేదు. మన దేవుడు ఆయన మాట ప్రకారంగా మనం ముద్ర వేయించుకోలేదు గనక ఆయన మాటే మనల్ని జీవింపజేస్తాడు. నిజం, భయపడాల్సిన అవసరం లేదు. అది ఎప్పుడు? పరిపూర్ణమైన భక్తి జీవితాన్ని, పరిపూర్ణమైనటువంటి భక్తి జీవితాన్ని. అంతేకాదు, కుటుంబ జీవితంలోను విజయాన్ని సాధించినప్పుడు ఖచ్చితం ప్రియ సోదరి సోదరుడా, ఇష్టానుసారంగా జీవించి ఆ తర్వాత 666 ముద్ర వేయించుకోకుండా ఉన్న ప్రయోజనం లేదు. ఇష్టానుసారంగా జీవిస్తున్న నీవు ఏ ఇంచు ముద్ర వేయించుకోకుండా మాను. ముందు లైన్లో నేనే ఉంటా, వెనకాల వచ్చిన వాళ్ళు లైన్లో ఉంటారు. 666 ముద్ర వేసుకోవటారు. మన సంఘస్థుడు ఒకళ్ళు ఆ లైన్లో మొత్తం చూసుకుంటాం వస్తుంటే ఇద్దరు ముగ్గురు తగులుతారు. ఏంటమ్మాయి నువ్వు కూడా ముద్ర వేసుకోవడానికి వచ్చావా, మనం సాక్ష్యం చెప్పావు కదా అంటారు. సరబాకు అయ్యగారే ముందు ఉన్నాడని, నేనే ముందు ఉంటా ముద్ర వేయించుకోవడానికి. ఎందుకని? భక్తి జీవితం ఏది? భక్తి జీవితం ఏది? కుటుంబం కొరకు బ్రతికిన బ్రతికేది? కుటుంబం అంటే నువ్వు ఒక్కడివేనా? నువ్వు ఒక్కడివేనా కుటుంబం అంటే? లేకపోతే నువ్వు ఒక్కదానివేనా కుటుంబం అంటే?